ఇక నీకన్నా ఎక్కువ ఇక నాకు ఎవరున్నారా?
నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా?
ఇక నాకన్నా ఎక్కువ ఇక నీకు ఎవరున్నారా?
నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారా?
తమ్ముడో తమ్ముడా నా కర్మ తక్కువ అయిరా, నీ కాళ్ళు మొక్కుతున్నారా?
తమ్ముడు తమ్ముడా, కర్మకు ఆయిరా, నీ కాళ్ళు మొక్కుతున్నారా?
తమ్ముడు నామ నరక తమ్ముడు దొంగలు ఓడవ చూసేడు కళ్ళ సూదులు నాట, కనబడి కళ్ళ కత్తులు నాట, తమ్ముని మొల్లార తెంపి మోతు చెట్టు అని నీవెందుకంటారా? నా తమ్ముడు లంగా దొంగ పది మందిలా పోయి గిసొంటోడు గసొంటోడు అని చెప్పబడికి నీకు ఆటలచ్చి అల్ల నన్ను లంజన్నవారా? మరి తమ్ముడా రక్తశీల రాజా, ఇలా పండుగ వత్తందిరా, నా చేతికి గాజులు లేవు, ఒంటికి బట్టలేదు, నుదుటికి బొట్టు లేదు తమ్ముడా అని నేను నిన్ను పాడి పైసలు అడగబడికే నీకు ఆటలచ్చి లంజన్న వార తమ్ముడా. తమ్ముడా రక్తశీల రాజా,
ఏయ్ ఏందే నువ్వు కూరగాయ నేరాలు నా ఇంట్లో చూడు, ఇవన్నీ రాకిడి కట్ట వట్టిగా రాకిడి కడతావు, రెండు రూపాయల రాకిడి తెస్తావు, రెండు వందలు కొంచెం లంజముండా.
ఏయ్
పది రూపాయల రాకిడి కడతావు, పదివేల పట్టిసీలు అడుగుతావు.
ఆ
ఆడిది ఉడితే అవతల నడవాలి.
ఏయ్
చల్ నా ఇంట్లో ఉండక్కు నీకు లేదు.
లేదు.
నా అత్త అంటే దేవత, నా మామ అంటే దేవుడు.
ఆ ఆ
వాళ్ళని తిడతావే, వాళ్ళని తిడతావా, నన్ను కూడా తిడతావా?
ఆ ఆ
నువ్వు నా ఇంట్లో ఉండే అర్థం నీకు లేదు. దడు దడు గలమదడు రామ రామ,
రామ రామ రామ
దడు దడు గలమదడు రామ రామ,
రామ రామ రామ
హత్తమేకి రామ రామ.
రామ రామ రామ.
ఏదన్నా బాయిన వాడి సావు, ఏ చెట్టుకైనా ఉరి పెట్టుకో.
ఆ
ఆ,
ఎవరైనా పత్తి మంది కొడతారు చూడు, ఇంత అడుక్కొని తావు.
ఆ, ఆ, తాడు పోయి
మరి ఎవరు చేస్తారు?
ఏమో
నేనేం ఏమో
అయ్యో
అందరూ వస్తాను అంతా
అయ్యో మా అల్లుండి అంటారా మీరు? ఓ సాలి ఎప్పుర్రి అని కుర్చీ పట్టుకొని రమ్మను నిన్ను. అయ్యో సాలి చెప్పు సాయక్క, సాలి చెప్పు సాయక్క అంటే ఈ మొగని ఇచ్చిపెట్టి ఇంకో మొగని పొమ్మన్నట్టున్నది.
ఎగబోసినావు ఎగబోసినావు మళ్ళా ఎగరు
ఆ, మరి ఈ రాజ్యం నాకు రావద్దా? ఆ, ఐదు ఐదు దేవటే అక్కకే ఇవ్వటే,
మా మా అత్తను ఒక మాట అనకూరి, మా మామను ఒక మాట అనకూరి.
మక్కులు వలగాలి.
ఐదు దేవటే అక్కకే ఇవ్వటే, పది దేవటే అక్కకే ఇవ్వటే. ఇక మీ ఎప్పుడు
ఆనాడు చూడు ఆ బిడ్డ కరుణావతి దేవి ఇల్లెల్లా కొట్టినాక అరే రే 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 నా తమ్ముడు కొట్టా కొట్టిండు, తిట్టా తిట్టిండు, ఎల్లయ్య రావే అక్క ఎందుకు పోతామని నన్ను పిలుస్తాడు కావచ్చు, గలవల్ల కూర్చొని కంటి పుట్టడు కన్ను తీస్తుంది. తమ్ముడు రాడాయే, తలుపు తీయడాయే, మందలియడాయనే అవ్వా.
తమ్ముడా రక్తశీల రాజా, ఇయ్యల్ల ఈ అక్క గింత సేదైపోయిందారా తమ్ముడా, ఈ అక్క గింత బరువు అయిపోయిందారా, ఈ అక్క మీద గింత కోపం ఎందుకు పెంచుకున్నారా? ఇలా తమ్ముడా ఇలా కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్నది వేసుకొని రెక్కలు ముక్కలు వేసుకొని నిన్ను పెంచి పెద్ద వేసిన తమ్ముడా, ఇలా రాజ్యానికి రాజుని వేసిన నీకు పెళ్లి చేసిన తమ్ముడా, ఈ అక్కను ఇల్లు ఎల్లగొట్ట నీకు ఎట్ట ధైర్యం వచ్చిందిరా? నా తమ్ముడు ఇల్లు ఎల్లగొట్టినాక తోడ పుట్టినోడు ఈ మాట అన్నాడు అని ఏ అమ్మతో చెప్పుకోవాలి, ఏ అక్కతో చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకుంటే ఎవరు నన్ను దగ్గర తీస్తారే అమ్మా. నేను పోతంటే పోతంటే ఏదన్నా బావి కనబడదా, చెరువు కనబడదా, ఏదన్నా చెట్టు గురి పెట్టుకుంటా నాకు బతుకంటే బహు దుఃఖం కలుగుతుంది, ఇలా సావంటే సంబరం కలుగుతుంది అవ్వా. జడివానా జడివానా నది సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బంది కానా.
పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందికానా.
అలలా ఓ సూర్య చంద్రాదులారా, నా గోత మీరు చూడలేరా, మీ దారికి నన్ను చేసుకోరా.
చేసుకోరా పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందికానా.
అలలా అరులారా గిరులారా అడవిలో మునులారా,
అరులారా గిరులారా అడవిలో మునులారా,
నేను ముందు చేసిన పాపమున్నదా, మునుల దోషమున్నదా,
ముందు చేసిన పాపమున్నదా, మృగ దోషమున్నదా,
ఎలా రాసిన రాత
ఎట్టినాల పావులు, ఎలా రాసిన రాత ఎట్టినాల పావులు,
అలలా కాల రాసిన రాత కడిగిన పావులు,
అలా రాసిన రాత కడిగినాల పావులు, బ్రహ్మదేవా రాతివీరా.
ఓరి నీతి లేని బ్రహ్మదేవా రాసినవురా.
నది సాగరాన
దేవుడారా.
పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందికానా.
ఆ బిడ్డ కరుణావతి దేవి ఇవాళ తల్లికి బిడ్డను కాకపోతుని, అక్కకు చెల్లని కాకపోతుని, తమ్మునికి అక్కను కాకపోతుని అమ్మా. ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా కంటి పుట్టడు కన్నీ తీసుకుంటా ఆ బిడ్డ రాను రాను ఊరు బందుకు వచ్చింది. ఊరు బందుకు అవ్వయ్య రాజ గోరీలు కనబడితే ఈ ఆ గోరి మీద వంటదమ్మా ఓ దేవుడు,
ఓ దేవుడు,
ఈ గోరి మీద వంటదమ్మా ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక అమ్మ నాయమ్మ రావే నాయమ్మ, నన్ను కనిపి మీద నాయమ్మ,
కరేమో మీదేది నాయవ్వ,
నా కట్టమేమి చూసినావే నాయమ్మ,
నావే నావో,
నా బాధలేమి చూసినావే నాయమ్మ.
బాధలేమి చూసినావే నావ్వ,
సాది పెంచి పెద్ద చేసిన బావ ఎల్ల ఇల్లు ఎల్ల కొట్టిండు. మా బావ ఎల్ల కొట్టిన మంచిగా నా తమ్ముడు ఉన్నాడని నేను ఆశపడితే తోడ పుట్టోడే కాలెత్తి అన్నిడు చేయెత్తి కొట్టిండే అవ్వా. ఆ కట్టము చూస్తురావే నాయమ్మ,
చూసినావే నావో,
ఇక నా బాధ చూస్తురావే నాయమ్మ.
నా బాధ చూసినావే నావ్వ.
అమ్మా అవ్వను ఏడ ఉన్న కని భూమి చేసి మా కట్టమేమి చూసినా మా బాధలేమి చూసినవే అవ్వా. తమ్ముడు తమ్ముడు అంటే ఎల్లా తమ్ముడే నాకు పగైపాయనే అవ్వా. ఆ బిడ్డ అరుణమ్మ గోరి అవ్వయ్య గోరిలేమై వాడి కంటి పుట్టడు కన్నీరు తంటే ఆ బిడ్డ కన్నీరు ఎక్కడ మాల అందుతున్నది.
ఎండుకొండ ఏకాది రాత్రి గంగమ్మ శిరమున గౌరమ్మ శంకరము మైసంచి పండుగ పరమాత్ముడు కళ్ళ చూసిండు. అరే రే రే భక్తురాలు ప్రాణమతి భగవంతుడు ఉండేందుకంటారు. ఇప్పుడే పోయి భక్తురాలు కట్టంగడ జరుగుతున్నాయి. అటువంటి భగవంతుడు అరవై ఏళ్ళ పెద్ద మంచి అవతారం బిడ్డ ముందర పుట్టిండు. బిడ్డ నువ్వు ఎందుకు నువ్వు చచ్చిపోతే బిడ్డ సచ్చి సాధించ మనుండి సాధించాల మానవ జన్మము మనిషికి అత్తది కట్టమ్మా కురాదమ్మా. కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు చీకటి, ఎప్పటి ఎన్నిలుంటే మానవుడు బతకడు, ఎప్పటి చీకటి ఉంటే మానవుడు బతకడు. కట్టమచ్చి నువ్వు చచ్చిపోతే భూమిని ఒక్క మనిషి కూడా మిగిలడమ్మా. అమ్మా నువ్వు బాధపడకని రావే బిడ్డని ఆ బిడ్డను అడవికెళ్ళి తోలుకొని ఇక్కడ దగ్గర అడవి గద్ద పరదురణ విజయనగర సామ్రాజ్యము. మరి అటువంటి రాజు విజేంద్ర మహారాజు బిడ్డ అవ్వయ్యలేని కొడుకు, ఆ కొడుకును నువ్వు పెళ్లి చేసుకోవమ్మా. కళ్ళు లేని వాళ్ళకు దేవుడు ఇల్లు చూపెడతాడట. ఆ బిడ్డకు ఆ కొడుకు అయినా భగవంతుడు తలవాలు వేసినాడు రావనా, తలవాలు వేసినాడే అమరరా, బతుకువారి బాట చెప్పేరా,
ఏయ్ భగవానే మాట చెప్పే రామరాయే.
బతుకువాని బాడే పరమాత్మ వెళ్ళిపోయానా. సరే పట్టు పసికాక బతుకమని భగవంతుడు వెళ్ళిపోయినాక భార్య భర్తలు అన్న చెల్లెలో వాళ్ళు కూడుంటారు రాదు. రాజ్యం వెళ్తారు తన లోగిల సమన కొద్ది ఉండగా భార్య భర్తలు కూడి కాపురం చేస్తే వాళ్ళ గర్భాన చక్కని కొడుకు పుట్టిండు. ఇరవై ఒక్క దిననాడు రాజు కొండంత పండుగ చేసి బ్రాహ్మణులతోని పేరు పెడతాడు. నాదా నా కొడుకు పేరు బ్రాహ్మణులు పెట్టద్దు, నా నోట పేరు పెట్టుకుంటా. నా తండ్రి చచ్చిపోయి నా కడుపులో పుట్టేనా, నా తండ్రి పేరు సుందరశీల రాజు, నేను కన్నా కొడుకు పేరు సుందరకాంత వల్ల రాజు అంటారా, కొడుకు పేరు తల్లి పెట్టుకున్నరా.
మళ్ళా రాజు అంటారా, కొడుకు పేరు తల్లి పెట్టుకున్నారా?
సుందరకాంత మల్ల రాజు అంటారా, కొడుకు పేరు తల్లి పెట్టుకున్నదా.
మళ్ళా రాజు అంటారా, కొడుకు పేరు తల్లి పెట్టుకున్నారా?
బావగట్టి గా కొడుకునైతారు బంగ్లాల తల్లి సాగబట్టరా,
బావటి కొడుకులైతారు బంగ్లాల తల్లి రాజు అంటారా?
బంగారు తొట్టలు కట్టు
లాలి తొట్టెల్లరా, రమజరవరా.
లాలి లాలి పాటలారా రామచరారా,
లాలి లాలి పాటల్లరా, రమజరవరా.
కొడుకునల్ల రాగబట్టరు రామచరారా,
కొడుకులల్ల రాజు అంటది రమజరవరా.
అందట ఐదేళ్ళ కొడుకు రామచరారా. ఇక్కడ ఐదేళ్ళ పిల్లగాడు అయినప్పుడు అక్కడ చూడు మరి అటువంటి తమ్ముడు రక్తశీల రాజు ఆ అటువంటి మమతరాని గర్భన ఒక్క బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పేరు మమనిక రానని పేరు పెట్టిల్లు. అక్కడ బిడ్డ పెడితే ఇక్కడ కొడుకు పెరుగుతాండు. ఐదేళ్ళ పిల్లగానాడు ధర్మ స్కూల్ బల్ల చెంది ఐదున్న ఐదు పది పదిన్నర పదహారేళ్ళ కొడుకు పట్ట వయసు వాడు గోటికి మీసమంది నూటికి సెలగ మందిని కొట్టేవాడు. ఆ కొడుకు బడికి పోయి ఇంటికి అత్తంటే కొడుకును చూస్తంటే మరి అటువంటి కళ్ళల్ని కలి కన్న తల్లికి పట్టపట్ట చినుకులు ఉడుపుతున్నాయి. అయ్యో కొడుకా, ఇవాళ మేనమామల పోలికల్లో పుట్టినవా, నా తండ్రి పేరు పెట్టుకున్న నా నాన్న అవ్వగారు ఇల్లు నాకు లేకపాయరా. కన్న తల్లి ఎప్పుడు కొడుకు కనబడుతూ కళ్ళ పొన్న పటాపట శనుకులు అత్తంటే ఆ కొడుకు బడికి ఒక్కనాడు మంది తల్లి బయటికి వచ్చిండు. తల్లి అటువంటి కరుణ నన్ను చూస్తేనే కళ్ళ పొన్న నీళ్ళు గారిపోతున్నాయి అవ్వ. అప్పుల బాధ రుణాల బాధ తమామ పూర చేసుకున్న భర్త బాబు బాధ పెట్టిండా, నన్ను చూస్తే నీకు ఎందుకు దుఃఖమొత్త, నీ కడుపుల కలిమే నాతోని చెప్పవమ్మా.
ఆ కొడుకు గిదా గిదా ఊరికి వచ్చి, అవ్వా నేను బాపేదన్న మాట అన్నాడా, ఊళ్ళో ఉన్న లోకల్ లెవెల్ అన్న మాట అన్నారా, అవ్వా నీకు ఏం కట్టం వచ్చింది, ఎందుకు ఎడతానవే, ఇయ్యాలున్నట్టు రేపు ఉండలేవు, రేపు ఉన్నట్టు ఎల్లుండలేవు, అవ్వా నన్ను చూసినప్పుడల్లా ఏడతాను ఎందుకే అవ్వ అన్నప్పుడు, కొడక నిన్ను చూసి ఎందుకు ఏడ్తలేనురా, ఇక్కడ దగ్గర మాది సుందరశీల నగరమైనటువంటి నా భర్త, మా కన్న తండ్రి పేరు సుందరశీల మహారాజు, మా తల్లి పేరు సుందరదేవి, ఇయ్యల్ల నా తోడబుట్టిన అక్క అరుణావతి దేవి, మా బావ ఇయ్యల్ల క్షత్రియ రాజు ఉన్నాడు, క్షత్రియ నగరం వెళ్ళేటువంటి క్షత్రియ మహారాజు ఇయ్యల్ల మా బావ ఉన్నాడు.
ఏయ్. ఆ. ఆ. ఏయ్. ఆ. ఆ.
మా అమ్మయ్య కాలం చేసినాక తమ్ముడా ఇయ్యల్ల మాకొక్క తమ్ముడు ఉండే, ఇయ్యల్ల మా తమ్ముడిని తీసుకుని అక్క పట్నం వెళ్ళిపోయినాం. అక్క పట్నం వెళ్ళిపోయినాక పెంచి పెద్ద చేసినాక బా బావ కాళ్ళలో ఏ శనివారం మీద ఏ జట్టు నెత్తిలో కూర్చున్నాడు, మమ్మల్ని కానిపోని మాటలని ఇల్లెల్ల కొట్టిండు కొడుక. ఇల్లెల్ల కొట్టినాక ఇవాళ నేను మా తమ్ముని తీసుకుని మా యొక్క పట్నం వచ్చిన, మా యొక్క పట్నం వచ్చి మా తమ్ముని చూడు పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన మమతరాణిని తీసుకొచ్చి వాళ్ళు ఏ మాట చెప్పారో అని నా తమ్ముడు నన్ను వచ్చి కాలెత్తి నన్ను చెయ్యెత్తి కొట్టిండు, ఇల్లెళ్ళు అని నన్ను ఇల్లెల్ల కొట్టిండురా.
ఆ. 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 ఆ.
ఇల్లెల్ల కొట్టినాక ఎక్కడి నుండో చూడు మేళ పెద్ద మనిషి వచ్చి నన్ను తీసుకొచ్చి ఈ ఊరికి ఇచ్చి మీ కన్న తండ్రికి ఇచ్చి పెళ్లి చేసిండురా.
ఆ.
నిన్ను చూస్తే పదాక మా తమ్ముడు లెక్కనే ఉన్నారా, మా తమ్ముడు చూడు ఈ రెక్కల్లో ఈ బొక్కల మీద లేండు, తమ్ముళ్ళు చూస్తే ఇలా నిన్ను చూసినట్టు అనిపించిందిరా నాకు.
ಹೌದು. ఆ
తమ్ముడాది వచ్చి మీ మేనమామ అది వచ్చి కంటికి పుట్టడం కన్నీరు ఇతను కదరా కొడుకో.
ఆ
అవగారి ఊరు అది కట్టి ఏడుతాను నొన్నావు.
ఆ
పుట్టుకూర తిన్న పుట్టినిల్లు, గడక మంతిల్లు దాని అవ్వగారిల్లు.
ఔ ఆ
అయ్యయ్యో.
అవ్వా ఎప్పుడు నీకు ఈ దుఃఖం నీ కడుపులే ఉంటది.
ఆ. ఆ.
సీతాలైట్ సీతలైట్
మానమామన్న లంజ కొడుకు ఎక్కడ ఉన్నాడో,
ఏ.
సీతలైట్.
మేనమామన్న లంజ కొడుకు మేనత్తన లంజముండి అత్త మా మాట పట్టుకుని నిన్ను గింత గతి చేసిరా.
ఆ
అవ్వా పాపల్ల ఆట కట్టి తానకం పడితే పానకం కారాలి.
ఆ.
ఆ
వెళ్ళి పోదాం పావే తల్లిని తల్లిని దోలుకొని బాబుని దోలుకొని నంద నందన అమ్మ కొందమాలనా
ఆ ఆ
నందనాయ
నందనానే
వల్ల
నా పల్లిగా నందనీయరా
పురవెలిలో నా తల్లి ఆనందదియరా.
గీతవనము గీత కచ్చినారా
గీత కచ్చినారా తడివారం పోత కచ్చినారా
సీతావనము గీత కచ్చినాదో తల్లివనము పోత కచ్చినాదా.
కూడా ముగ్గురు బయలు
వెళ్ళినారో
తేడగూడ వస్తామున్నారా.
వద్ద
కూడా ముగ్గురు బయలు వెళ్ళినారు ఏడగూడ మల్ల వత్త వెళ్ళరా.
తల్లిని బాబు దొరుకున్న తన కొడుక అవ్వగారి పట్టం కాదురా, నా అక్క పట్టం పోదాం, నా అక్కని కలుసుకుని నా బావని కలుసుకుని అవ్వగారి పట్టం పోదాం అన్నది.
ఏ
దబా దబా పూల చేను నగరం వచ్చిండు. కత్తిరి మీద పెద్ద బాబు ఉంటే పెద్ద బాపు నేను నీ ఎటువంటి నీ కొడుకునని ఎప్పుడు చెప్పిండు? అయ్యో కొడుక మరదల కర్ణవతి దేవి మిమ్మల్ని ఇల్లు కొట్ట ముహూర్తాలు నా కడపడ్డ నా పుత్ర సంతానం కాలేదు.
ఏ
అక్క బేటి గద్ద అక్క మీద చెల్లె చెల్లె మీద కొడు కలకల కల కన్నీరు తీసినమ్మో. చెల్లెలా ఇన్ని రోజుల పట్టు నువ్వు నా గర్భలే, నా పుత్ర సంతానం కాలేదని ఆనాడు చెల్లి మీద పడి కొడుకు మీద పడి ఓ వంట వర్రిల్లు. అక్క పదవి మన పాపగారి పట్టం మన తమ్ముని చూసి వస్తామని చెప్పి ఆడికెళ్ళి వాళ్ళే చూడు
ఆడికెళ్ళి వాళ్ళే చూడు, ఆడికెళ్ళి వాళ్ళే చూడు,
ఆడికెళ్ళి వాళ్ళకు
మందారాగా బయలు
వెళ్ళే
అందరమ్మ బయలు వెళ్ళి ఏడవత్త ఉన్నారమ్మా.
ఏడవస్తామున్నారమ్మా ఆరారో పన్నెండమడా ఇక్కడికి దగ్గరైనా అందరిలో
ఆరారు పన్నెండు ఆవిడ కాడికి దగ్గరైనా రామైనా వాళ్ళు రానే వచ్చినారు.
వాళ్ళు రానే వచ్చినారు. నడుముల రాజుల కచ్చిరి దర్బారు కాడ ఎప్పుడు ఆగిల్లా.
ఏ
మీ మామ కొడుక,
వీడు నాకు మామ,
మీ మామ మీ అంకుల్
మామ నడుచుకోనావా?
ఏదై దంచి
మా వేడికి వచ్చినాడు రామ రామ రామ,
ఆమె వచ్చినాడు రామ రామ రామ,
మామ గల్లబట్టినాడు రామ రాము,
అమ్మగల్లవట్టినాడు రామ రామ రామ,
మామ గల్లబట్టినాడు రామ రాము.
ఎవరు?
అమ్మగల్లవట్టినాడు రామ రామ రామ.
ఎవరు బిడ్డ?
అబ్బా బిడ్డ కాడికి వచ్చిండు.
అబ్బా తప్పించుకుంటాను.
ఎవరి బిడ్డ అంటానో సువ్వరికే
ఈ బుద్ధి అప్పుడు ఎటు పోయింది?
సువ్వరికే ఎవరి బిడ్డ అంటానో గడుచుడు
ఓషిడి అమ్మా మా అక్క ఇంకా దిగలే దానికి.
మాక మాక
గాలవారు
ఎవరు?
చిన్నక్క పెద్దక్క.
అంతే
మర్చిపోయినావా?
రే
నేను సిరిజక్కను
మర్చిపోలే.
నేను ఎవరు అనుకున్నావు?
అనుసక్క
ఎవరు బిడ్డ నువ్వు? నా లెక్కలే ఉన్నావు, జుట్టు రింగులు రింగులు తిరుగుతాను కొసకు.
నీ నీ
నీ అల్లుండి
ఆహా మా అల్లుడివా? కొడుక మీ అయ్యాడి?
దాని పెళ్ళి కాకపోయి
అగా మా బాబు.
అమ్మ మీ బాప మీ మీ బాపేనా?
ఆయననేనా? గుర్రం చెప్పరే.
ఈయన కోరే
పెద్ద బాపు మా బాపు,
ఆహా గుర్రం పోరే.
బాబా.
మా ఎదాబు.
ఆహా. అయితే మీ బాబా
ఏయ్ భవిష్యత్తుగా ఉన్నది ఉన్నట్టు చెప్పు.
అరే ఓ బోషుడికే గిప్పుడు నీతులు కాదు, ఈ నీతులు ఎప్పుడు ఉండాలి నీకు.
అయితే ఏంది బిడ్డ? ఎప్పుడు
మా అవ్వను ఇంట్లోకెళ్ళి
ఎందుకు వెళ్ళగొట్టావు?
కథ రాకముందు ఉండాలి.
అంటే నన్ను తిట్టింది మీ అవ్వ, తిట్టింది తిట్టింది నన్ను.
ఎందుకు
నీ ముందు నీ ముందర తిట్టిందా?
ఏ నా ముంగట సాటుకు మా
మా అత్తమామ చెప్పిర్రు.
నువ్వు విన్నావా?
మా అత్తుని మా మామ చెప్పినావు వాళ్ళు ఇద్దరు ఇన్నా
వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్తే చేసినావు, వాళ్ళు ఏం చెప్తే అదే చేసినావు.
చేసిన అప్పుడు అదే నడిచింది, అట్లనే చేసిన.
ఏ అత్తమామలే దేవుళ్ళు అనుకోవాలి.
నువ్వు విన్నావారా?
ఏ ఇన్లే ఇన్లే చూడలే,
చెవులతో విన్నావా? కళ్ళతో విన్నావా?
చూడంది వినంది
వాళ్ళు చెప్పిర్రు నీ ఇన్నా.
నా పిల్ల ఉండి మా అత్తది.
అత్త వాళ్ళు చెప్తున్నాను అంటావు. మీ అత్త ఇంత పెండ తినమంట తింటావా?
చి తిన
వాడు ఏలు పెట్టానని నాకు
మీ అత్త మురికాల వల్ల మూతి పెట్టు అంటే పెడతావా?
చి పెట్ట.
చీ వాసన చూస్తాడు వాడు.
ఆయన అదే పని మేటి వెళ్ళినప్పుడల్లా.
ఎడ్డి దద్దన్న లమ్మిడి కొడుక, మీ అత్త నోట
లంబిడి కొడుకు
ఇది అబద్ధమని ఏమో చెప్పిస్తారా?
బిడ్డ అన్నప్పుడు ఇవన్నీ తిట్టుడు మంచిగా నీకు మంచిది కాదు బిడ్డ. లమ్మిడి కొడుకు కానుడు కరెక్ట్ కాదు. నేను బిడ్డ మరి
మర్యాద కాదు, మంచిది కాదు.
ఓ లంజా ఓడక, నువ్వు నాకు మేనమామవురా.
అట్లా అనద్దు బిడ్డ, నేను బిడ్డ అని పిలుస్తాను నేను.
గట్లా ఏ మేనమావ నేనన్నానా సహా,
అక్కుంటే బిడ్డ అంటే దెబ్బ తప్పించుకున్నావు ఎవడనే బిడ్డ.
మేనమావ నేనన్నానా సహా.
ముదుగాలు ముదుగాలు లంజ కొడుకు బిడ్డ అంటాడు. నీ గుణం నాకు ఎరకలేదా?
అయ్యో నాదేం లేదు బిడ్డ, వాళ్ళు అట్లా చెప్పించిర్రు, నేను చెప్పిన.
సువ్వర్ కానా
రావే మామని మామని తోలుకొని ఇంట్లోకి వచ్చిండు.
రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమణేసి రమ ఉయ్యాలో,
నిన్ని
ఆ జంగల్లా పంగా ఉయ్యాలో దాని సింగులు మెరువంగా ఉయ్యాలో, ఐలోని మల్లన్న ఉయ్యాలో మరి కోరెల్లి మల్లన్న ఉయ్యాలో, నా యములాడ రాయన్న ఉయ్యాలో నా బద్దల పోషమ్మ ఉయ్యాలో.
ఆగో దీనికి ఇంత బలుపు చూడు. బదిరేలి పోసావంటరా.
రెడ్డి మొత్తం తినాలి.
చెయ్యి మొత్తం ఉన్న దాని బలుపు.
గలిగాలి గలిగాలి ఒరిమైలయ్యా నా పనమంతా గలిగాలి ఒరిమైలయ్య, మూతి మీద రొట్టె ముక్క ఒరిమైలయ్య, అది మీ కోటి అయ్య కోటి ఒరిమైలయ్య, మీ అయ్య పానం బాగలేదు ఒరిమైలయ్య, మనవానం పోయి ఎత్త ఒరిమైలయ్య.
ఓ రంజయ్య, ఓ రంజయ్య, మీ అయ్య కోటి నీ కోటి ఓ రంజయ్య, ఓ రంజయ్య, నేను మారువాన పోతాను.
ఓ పిర్రలన్నీ ఆయగొట్టు.
వీర్రలను మాయగొట్టు.
కొట్టు మనోని కొట్టు పిర్రలన్నీ.
నీకేమనిపిస్తున్నావు?
ఏ లంజను
పొట్టిదా పొట్టిదాన్నారా?
ఓరి ముసలవాడా,
ఎలుగోళ్ళు
ఓరి ముసలవాడా, ఎవడో వచ్చింది అది పట్టింది కాదురా.
ఏందే ముసలి లంచే మంచిగా సల్లా బతికి వరకట్లేరు.
లంజ కొడుకు ఆశ కొట్టేసుకున్నాడు ఇక. వీడు ఆశ కొట్టేసుకున్నాడు ఇక.
ఎదురా దంచిపోయి
అద్దే అద్దే పాప అద్దే పాప అంటే లంచే ఎట్లా ఆ రోజు
ఎవరిరో కీర్ కిస్కన్ కొట్టంగా పాకిస్తాన్ రాస్కెల్ సూపర్ కే
పాకిస్తానా?
స్టూపిడ్ ఫెలో నాన్సెన్స్ లేదా స్కౌండ్రల్ స్టూపిడ్ ఫెలో నాన్సెన్స్
పోతాడు కదా. మాసేజ్ పేరు మాసేజ్ పేరు ఎక్కడే?
మైసెన్స్
స్కౌండ్రల్ స్టూపిడ్ నాన్సెన్స్ స్కౌండ్రల్.
అవ్వ ఊళ్ళో ఎవరన్నా మా ఊళ్ళో ఎవరన్నా కొత్త మనిషి కనిపిస్తే మనం ఏమంటాం? అవ్వ మీరు ఎవరవ్వ అంటాం, మీరు ఎవలే అంటాం.
అవును
ఏకదమ్మున ఓనెవరు లంజ కొడుకు అంటే ఏవోతు లంజ అనడా?
అవునే.
ఊళ్ళో కొత్త మంచి వా వా ఊళ్ళో కొత్త మంచి కనబడితే అచ్చుడితేనే గల్ల పడతారా?
అక్కుంటే వాడతాడు, అక్కు లేకుంటే
ఏం హక్కున్నదిరా లంజ ఏం హక్కున్నదిరా?
అబ్బా ఏసై
ఏం హక్కున్నదిరా?
సంగీ సంగీతానికి చింతకాయ రాలది.
కంటి దగ్గర పడినట్టు కుయ్య కుయ్య
చింతటి కింద కుయ్యి కుయ్యి కుయ్యకుంటే రాలతా కాయలు రవ్వుతందుకొని రువ్వుతో నాలుగు కాయలు రాత పచ్చిపులు చేసుకొని తాగొచ్చు.
దీని నోటగల అయ్యా నీ బాంచని అనిపి
స్టూపిడ్ ఫెలో, నాన్సెన్స్.
జై లంజ
ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు?
జై
రారా రారా రారా, వీడికి పిచ్చి లేచింది.
ఎవరు
రారా రారా వారు వారు రారా. అందరూ
ఎవరన్నా ఎవరన్నా
ఎవరు మేము మీలే మీలే మధురైన పని మేము అందరం.
ఎవరు?
ఓయ్
ఆగయ్యా, నీకు పిచ్చిలేస్తుంది. తమరు ఎవరయ్యా మీరు?
ఈ మాట ముందుకంటే ఎన్ని దెబ్బలు వచ్చినా అయ్యా మీ
అయ్యా మీరు తమరు ఎవరయ్యా?
ఫుల్ బలబల పిచ్చి బలబల
ఈ ఈ మాట ముందుగా రావాలి. అయ్యా మీరెవలయ్యా అనాలి.
ఎవరు మహాను అంటే అంటే
ఏ
మొదలుపెట్టు మొదలుపెట్టు మొదలుపెట్టు.
మొదలుపెట్టు.
నిన్ను కాదు, డోలు కొట్టాను అంటారు.
నువ్వు లంజ నా పిల్ల నానే పద్మాసిందా? నాకు ఏడవైనా పొట్టలు దొరుకుతారా లంజలు?
ఎవరయ్యా మీరు? ఎవరయ్యా?
ఓ బద్మాషి, ఉన్నది ఉన్నాడు చెప్తే ఊళ్ళో ఉండరిత్తా, విన్నావా?
ఓ
ఉన్నది ఉన్నాడు చెప్తే ఊళ్ళో ఉండరిత్తా,
అక్కలు మొక్కలు చెప్తే వక్కలు వక్కలేసి నీ కుక్కలకి ఎత్తా.
కుక్కలకు పిచ్చిలేస్తుంది, ఎర్రలేస్తుంది.
చెప్పు.
నేను ఏం చేయలేదయ్యా.
ఏం ఏం చేయాలి
అయ్యా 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 అయ్యా, వాడు వాడు డోలు కొట్టారు. రా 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 రా.
ఏ గుంజని లంజా నిన్ను గుంజని మరి నువ్వు గుంజని.
చెప్పు.
నీ బాంచని దండం పెడితే మాకు ఏ తప్పు తెలియదు.
నీ పంట మళ్ళీ కాలే మరి చెప్పు.
ఎందుకంటే ఎందుకంటే ఇగో వాళ్ళ తమ్ముడు ఐదు తెత్తాడు, అక్కకే ఇస్తాడు, పది తెత్తాడు, అక్కకే ఇస్తాడు. మేము ఇంటికాడ పెద్ద దాసోళ్ళు లెక్క మేము పని చేస్తాను.
లంజ బతకచ్చిన లంజ గివన్నీ ఎందుకు నీకు?
మేము రోజు అంటే రోజు పొద్దుగాల లేస్తాను, ఆగిలుడతాను, అలగలుగుతాను, అలుగు చల్లుతాను, అన్నం వండుతాను, ఆయనకు నీళ్ళు పెడతాను, బాత్రూంలో పెడతాను.
అక్కలు వెళ్తాను.
ఆయనకు అది పెద్ద దాసోళ్ళు లెక్క పని చేస్తాను. ఇక మేము దొడ్డికి దొరసాను అయింది ఎప్పుడు ఐదు తెచ్చి అన్న అక్కకే ఏమంటే, పది తెచ్చి అక్కకే ఏమంటే, ప అక్కుంటే మాకు ఎవరన్నా నడవదని ఆ అక్కని ఎల్లగొట్టింది అనుకో, ఇక ఇక దొడ్డికి దొరసాల మేము అవుతామని ఆ అక్కకు లేనిపోని నిందలు పెట్టి ఎల్లగొట్టినాం.
అవును గట్లా అక్కుంటే మా ఎవరో నడవదని జనబట్టినాం. దాన్ని జనబెట్టినాం మేము అనుకున్నాం.
నీ అవ్వకడపు కాల
మాకేం తెలియదు అంతే.
పుట్టెడు ఆందములు పుడితే అంటే అంతే అంటుతుంది. ఇది నాదే అది నాదే అంటే ఉన్నది పోతుంది.
రాజ్యం కావాలా దేశం కావాలని ఎల్లగొట్టినాం.
ఏ బద్మట్ నడమంతరం నడమంతరం సిరిమంతరం బతుకు ఉద్దర సావు నగతి.
స్టూపిడ్ ఫెలో.
ఇప్పుడు తిన్న అన్నం జీర్ణమయ్యాక మన బతుకు చేతిలోనే నమ్మకం లేదు.
ఆవు
లేదు లేదు
పది కిలోల బంగారం పక్కన పెట్టుకొని మనం కూడా ఆత్మనాథులేసి ఓ అవ్వ ఆకలి అంటది అవ్వ.
ఆంటీ కావు.
అన అన్నది
మోచంత డబ్బు పక్కన పెట్టుకొని మనకు ఆత్మనాథలే బాబు నీకు దుబ్బద లేలిస్తాయా?
నాయన
ఇయ్యది ఇయ్యది
ఎందుకే పొట్టో నెత్తి పొడుగోడు కొడితే పొడుగో నెత్తి దేవుడు కొడతాడు.
దిను.
ఆవు
కడుపులో కసరు చూసుకొని ఎప్పుడు కొవ్వని మురవద్దు.
ఆ
కసరు కాలైతే తెల్లారితే మళ్ళా ఆకలవుతుంది.
మళ్ళీ ఆకలి అవుతుంది ఏమన్నా ఉన్నదా?
ధన గౌరవం దండగతోటి వస్తుంది, మద గౌరవం గుతుపుతోటి వస్తుంది.
ఆ
ధనమున్నూరికి నాలుగు దండగలు పెడితేనే ధనముడుతుంది.
ఆహా
మదమున్న దానికి మదమున్నూరికి వంగబెట్టిన గుతుపుదిన వెరియాలి.
ఆవు
ఈపు సాప్ అయితే పానం తూర్తి అవుతుంది.
ఆవు
అబ్బా
ఎన్ని రోజులు నా కర్మము కాలవేడి పుణ్యము ఉడతలి ధర్మము తరని పాపం పాడుబడ్డ బాయి బొంద పాడుబడ్డ బాయి బొందల మైల ఒత్తురాలు మరిబోకులు ఎత్తారు.
ఆ
బొంద రెండోది నీళ్లు ఉండయి.
ఉండయి.
కర్మము చేయకుండా కాలు పట్టక తప్పడు.
ఆ.
ధర్మం చేయకుండా తల మీద గొడుగై ఉంటుంది.
ఆవ్.
పుణ్యం చేస్తే కూడా జన్మ సలదానం వల్ల ఊరుతుంది.
ఏయ్.
లంగ సోము తోడితే లంగ అయితే దొంగ సోమితే దొంగ అవుతాడు.
ఆ.
ఊళ్ళో ఒక్కడు దొంగ ఉంటే పది మంది దొంగతనం నేర్పుతాడు.
ఆవ్.
ఊళ్ళో ఒక్క లంగ ఉంటే పది లంగతనం నేర్పుతాడు.
ఆ.
లంగ నేరెత్తే లంగతనం పోతుంది, దొంగనే దొంగతనం పోతుంది.
ఆవ్.
వీళ్ళు బతుకున్నారు అనుకో కొన్ని సంవత్సరాలు ఇది ఊరుతుంది.
ఆ.
వీళ్ళు బతకద్దు, నువ్వు కూడా బతకవద్దు రామా రామ,
నువ్వు కూడా బతకవద్దు రామ రామ రామ.
నీవు లంగ పెడితే నేను బతకాలి.
నువ్వు కూడా బతకవద్దు రామా రామ.
అద్దు అద్దు, నేను బతకాలి, నేను బతకాలి.
నువ్వు కూడా బతకవద్దు రామ రామ రామ.
కత్తి చేతబట్టినాడు రామ రామ,
రామ రామ రామ.
దూర్చి అలా కొట్టవా
కొడుకు అద్దురా ఆవురా.
అది కొడుక
ఆగురా కొడుకు అన్నదవ్వ.
ఓ మా కోడలే దేవత అనుకోవాలి.
కూడదానిలోనే ఉన్నది.
ఎందుకాగు అన్నవే, ఎందుకాగు అన్నవే అవ్వ అన్నాడు.
మా కోడలే దేవత అనుకోవాలి.
ఆ.
కొడుక తిట్టా తిడిసారి ఉంటే పడేంత భాగ్యశాలి ఉండాలి.
ఆ.
తిట్టును గీపియాలి, కొట్టును గీపియాలి, తిట్టును నూరియాలి. కొడక పల్లె చెట్టు అంటే పది మంది ముళ్ళ ముగ్గురు పోరు.
ఆ.
పడిగెత్తిన పామును కొట్ట, దండం పెట్ట మనిషిని కొట్టద్దు.
ఏయ్.
కొడక తప్పు చేసుకుని తప్పనప్పుకుంటే క్షమించి విడిచిపెట్టరా అన్నది.
ఆ.
అవ్వ మాటని కత్తాపిండు.
ఆవ్.
బద్మాష్ ఇంకోసారి ఇట్లా చేస్తావా?
ఏయ్.
నా.
ఆనాడు చూడు అటువంటి పంతలు కొట్టి పందిర్లు వేసి రక్తశీల రాజు బిడ్డ మమనికరానికిన్ను ఆ యొక్క పిల్లగాడు సుందరకాంతరాజుకు పెద్దల గుడి పెళ్లి చేసిల్లు.
ఆ.
ఆ తమ్ముడా ఇప్పటికైనా రాజ్యం దేశము నా అటువంటి నా కొడుకు నీ బిడ్డకే అన్నారు.
ఏ.
క్షత్రియ నగరమున ఆ క్షత్రియ రాజు రాజ్యం వెళ్తాను. ఆ తల్లి అర్ణావతి సు సుందరకాంతరాజు రాజ్యం మేలుకుంటే ఎవల రాజ్యం వాళ్ళు లేకుండా చల్ల బతుకు తల్లు.
ఆ.
అమ్మ రాజ్యమేలుతున్నారా మాయమ్మ.
రాజమేలుతున్నారా
సంసారమైన కంతే కథని కంతే కొన్నూరు కప్పలు పడితే కొన్నూరు తవ్వకత్తవా.
ఏ.
అర్ణావతి కర్ణావతి కథ ఇద్దరితో సమార్థం వలారా.
ఆ.
కథ విన్న వాళ్ళకు చెప్పిన వాళ్ళకు చెప్పించిన వాళ్ళకు నూరేళ్ళ వేళ్ళ సర్గము.
ఏ.
ఇవాళ కొత్తగడ్డ గ్రామముల ఉడుగూరు సమక్ష రాజయ్య పేరు మీద కొడుకు బిడ్డ బిడ్డలు అన్నుండు మనమన మనమన రామకీర్తన జరుగుతుంది. సత్యమైన రాజయ్య సర్గం అందాలి. మనున్నోళ్ళు రాజయ్య మల్ల కొడుకై పుట్టాలి.
ఏ.
అమ్మ మంగళ మానివాడారమ్మ శృంగారులంతా శృంగార జ్యోతులు ఎవరో.
మంగళ మాని పాడారమ్మ శృంగారులంతా శృంగార జ్యోతులెవరోయమ్మ.
ఐదో నీ మళ్ళీ కొమురవెల్లి తిరుపతి.
మల్లయ్యా నీకు, మల్లయ్యా నీకు.
మరి కొడుకు సీన్ పేరు మీద తల్లి ప్రమీల మరి యొక్క.
ఆ. ఆవ్.